ఆలూరు నుంచి అత్తిబెలగల్ గ్రామాల మధ్య నిన్న రాత్రి ఆటో డ్రైవర్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి. కర్నూలు పట్టణానికి చెందిన వినాయక బోర్వెల్స్ లో పనిచేస్తున్న యూపీకి చెందిన ముగ్గురు వ్యక్తులు బోర్వెల్స్ ఓనర్ చంద్రశేఖరు ఆ ముగ్గురు వ్యక్తులను పని నిమిత్తం కర్నూలు నుంచి రాయదుర్గంకు వెళ్తున్న ఆటోలో వారిని చిప్పగిరి గ్రామానికి పంపడం జరిగింది. ఆటో driver నర్సప్ప ఆ ముగ్గురిని తీసుకుని ఆటోలో బయలుదేరగా మార్గం మధ్యలో ఆటో డ్రైవర్ పై ఆ ముగ్గురు వ్యక్తులు కత్తులతో దాడికి పాల్పడి గొంతు, చేయిపై తీవ్రంగా గాయపరిచి అతనితో ఉన్న మొబైల్స్ మరియు డబ్బులు తీసుకుని ఉడాయించారు. ఆటో driver నర్సప్ప స్థానికుల సహాయంతో తీవ్ర గాయాలతో ఆలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. ఈ ఘటనపై ఆలూరు పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు.
మీ పేరేమన్నా?
నర్సప్ప.
ఏ ఊరు మీది?
అది రాయదుర్గం.
హైదరాబాద్. ఇక్కడ ఎందుకు వచ్చినారు?
కర్నూలు నుంచి ఆటో నడుపుకుని
ఆటోలో వచ్చి ఉమ్.
ఆటో తోలుతున్నా కర్నూలు.
ఉమ్. ఈ దెబ్బలు ఎలా జరిగాయి మీకు?
ట్రాఫిక్ వచ్చిన కర్నూలు నుంచి చిప్పగిరికి బీహార్ నాయుడు అటాక్ దాడి.
ఎంతమంది?
ముగ్గురు.
కర్నూలుకి వచ్చినాడు, రాయదుర్గం ఆయనది.
ఆటో driver కదా?
చెప్పురా.
సార్ మాది. మా అన్న వచ్చేసి కర్నూలు ఆటో తోలుతాడు. కర్నూలు నుంచి ఇక్కడ చిప్పగిరికి ఏదో బాడీ ఉందని చెప్పి అది ఆటోలో వచ్చినాడు అనమాట. ఆ రాత్రి వచ్చేటప్పుడు బీహార్ నాయుడు ముగ్గురు కత్తితో దాడి చేసి గొంతు దగ్గర చేయికంతా పొడిచి ఆటోని ధ్వంసం చేసి పోయినారు.
ఏ సమయంలో జరిగింది ఇది?
రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర.
ఉమ్.
ఆయనతో ఉండే డబ్బులు ఫోన్ అంతా పిక్కుని పోయినారు.
డబ్బులు తీసుకెళ్లారా?
ఫోటోలు కూడా ఉన్నాయి.
పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం చేయలేదు.
ఇక్కడ అన్న తగ్గింది.
ఉమ్.
ఒకరు పట్టుకున్నారు, ఇద్దరు చాకలతో కోస్తున్నారు.
తల తల పట్టుకున్నారు.
ఒకరు తల పట్టుకున్నారు, ఇద్దరు చాకలతో కోస్తున్నారు.
ఆ, ఆ,
డ్రైవింగ్ సీట్లో ఉన్న బండి ఎక్కడ సైడ్లోకి ఆపి వాళ్ళని కొదేసుకొని పారేసుకున్నారు.
ఆ,
సెల్ ఫోన్ అంతా దాంట్లో ఉండేది అన్నీ తీసుకుపోయినారు.
ఆ. అవతల బోర్వెల్ ఆయన ఎవరు మీకు పంపించినారు వాళ్ళని?
కర్నూలు ఆయన.
కర్నూలు
పేరేమో ఆయన?
పేరు వచ్చేసి శంకర్ వినాయక
వినాయక వారు
ఉమ్, వినాయక బోర్వెల్.
శేఖర్ సార్ అని పద్మశ్రీ.
శేఖర్.
మరి అది మెన్షన్ చేసినారా? కంప్లైంట్లో చెప్పినారా?
ఇంకా చెప్పలే.
ఉమ్.
అడ్డాడుతారా?
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.